మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం మీరే ఎందుకంటే మీ అందరికీ కూడా జర్నలిస్ట్ డే శుభ సందర్భ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం చేసి ఎందుకంటే మీతో నాకు అనుబంధం ఏంటంటే ఈనాటిది కాదు మీ అందరికీ తెలుసు మరి ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినట్టు మన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు రావడం అలాగనే మరి ఈ కార్యక్రమం మరో అతిథి మనకి గంటల సీనిబాబు గారు మన విమానాశ్రమాల డెవలప్మెంట్ కమిటీ మెంబరు అలాగే సింహాచల దేవస్థానం సభ్యులు మరి ఆయన కూడా రావడం అలాగే మరి మీ అందరికి కూడాను ఈరోజు ఏంటంటే అభినందించుకోవాలని ఒక ఉద్దేశం ఎందుకంటే నా గెలుపులో ముఖ్య కారకులు మీరు మీ అందరికి కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను అందుకని మిమ్మల్ని అందరం కూడా మిమ్మల్ని నాకు ఒక కుటుంబ సభ్యులా భావిస్తూ ఎప్పుడు కూడా మీరు మీరంటే అభిమానం కొలిది ఈరోజు ఈ కార్యక్రమం చేసాం ఈ ఏర్పాటు చేసాం అయితే ఇక్కడ ఇవాళ ఆలస్యమైనందుకు ముఖ్యంగా క్షమించాలి ఎందుకంటే ఆయనకు మా ఎమ్మెల్యే గారికి బాగోపోయినప్పుడు కూడా మీరు వస్తున్నారనేసి రికి పాపం అంత ఓపిక చేసుకుని వచ్చినందుకు ఆయనకి మీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే మరొక విషయం ఏంటంటే మరి ఫోర్త్ అప్ ఎస్టేట్ మీరు అంతా కూడాను ఈ ప్రభుత్వాలకు కానీ ప్రజలకు కానీ కళ్ళు చెవులు మీరే అటువంటి మీకు సరైనటువంటి భద్రత లేదనేసి నేను చాలా బాధపడుతూ ఉంటాను ఎందుకంటే ఒక సొంత ఇల్లు లేదు ఒక కుటుంబాన్ని ఓ పిల్లలు చదివించుకోవాలన్నా సరే మీరు కష్టపడితే చదివించుకోవడమే తప్పితే ఎక్కడ కూడా ప్రభుత్వ పరంగా మీకు ఏమి అందుతుంది అందుతుందని నేను అందుకేదో అనుకోవట్లేదు ఎందుకంటే ఈ మాట మీకు చెప్తున్నాను ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఆయన సమక్షంలో మీకు మాట చెప్పడం వల్ల రేపు రానున్న రోజుల్లోనైనా సరే మరి అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు గారితో మాట్లాడి కనీసం మీకు ఏమైనా సరే సదుపాయాలు కల్పించడానికి అవకాశం ఉంటుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరి మీ అందరికీ తెలుసు మరి ఇవాల గుంటూరు కానీ లేదంటే మరి విజయవాడ కానీ ఖమ్మం కానీ మరి ఎలాగ జల జలంలో జల జలంతో మునిగిపోయి అందరూ కూడా సుమారుగా చాలామంది మరణించారు వాళ్ళందరికి కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ అలాగే వాళ్ళ కుటుంబాలకు కూడా మరి సానుభూతి తెలియజేసుకుంటూ అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఎంత పెద్ద మనసును మనిషి మీరు అందరూ అర్థం చేసుకోవాలి ఆరు కోట్ల రూపాయలు మరి ఎవరు కూడా ఇంతవరకు ఏ ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ సినీ నటుడు కానీ ఇవ్వలేదు కానీ ఆయన ఏంటంటే ఆరు కోట్ల రూపాయలు మరి ఈ ప్రజల కోసం మరి ఆయన సొంత డబ్బుని మరి ఆయన ఇవ్వడం జరిగింది గొప్ప విషయం అలాగనే మీ అందరి తాలూకా సహాయ సహకారాలతో నేను నిజంగా నేను కార్పొరేట్ అయినంటే అంటే మీ తాలూకా ప్రోత్సాహం మీ అందరు ఇచ్చినటువంటి బలమే నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను మీ తాలూకా సహాయ సహకారాలు ఉండబట్టే నేనేమో ఎప్పుడు ఆ స్థాయిలో ఉన్నానని నేను అనుకుంటాను అలాగనే మరి మీకు నేను ఎప్పుడు రుణపడి ఉంటాననేసి ఆ సందర్భంగా మరి ఇవాళ మీ తాలూకా జర్నలిస్ట్ సందర్భంగా మిమ్మల్ని అందరిని అభినందించ అభినందించుకునే అవకాశం నాకు కలిగినందుకు నేను చాలా కృతజ్ఞత భావిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం ముందుగా మా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు ఈరోజు ఒక మంచి రోజు కాబట్టి ఒంట్లో బాలపైన మా సోదరులు పిలిస్తే ఇక్కడ రావడం జరిగింది ముందుగా వీళ్ళిద్దరికీ మనస్కృతిగా ధన్యవాదాలు ఇప్పుడే అన్న గన్న శ్రీని గారు చెప్పినట్టుగా నిత్యం ప్రజలతో మమ్మకమై ప్రజా జీవంలో ఒక పార్ట్గా మీరుంటూ ప్రజలకు కావాల్సిన ప్రతి ఒక్క విషయాన్ని స్పష్టంగా అందిస్తూ ఇవాళ ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ప్రాణాలతో చెలగాటం వాడుతూ ఇరవై నాలుగు గంటలకు కూడా రోడ్ల మీద ఉన్నటువంటి వ్యక్తులు జర్నలిస్ట్ సోదరులు వాళ్ళకి ఎంత చేసినా తక్కువని భావిస్తా నేను నా వంతు ఎప్పుడు ఏం చేసినా కూడా ఫస్ట్ ప్రయారిటీ నేను వాళ్ళకే ఇస్తూ ఉంటా చాలామంది ఫైవ్ స్టార్ రోడ్లకి పెడదాం ఎంత ఖచ్చిన పని అంటే నేను ఏదైనా చేయగలిగితే వాళ్ళకి అలా ఆలోచిస్తూ నేను సో వాళ్ళు ఈ దేశ సమాజంలోకి చాలా అవసరమైన వ్యక్తులు కాబట్టి ఖచ్చితంగా ఇవాళ సన్మానించడం చాలా మంచి పన్నము నాగరాజు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు కూడా నాగరాజు గారికి అండగా ఉండాలని భవిష్యత్తులో ఇంకా మంచి నాయకుడు విధంగా మీ ఆశలు కూడా ఇవ్వాలని ఇప్పుడే చెప్పినట్టుగా గత ప్రభుత్వాలు ఏమో నాకు తెలియదు కానీ ఈ టర్మ్లో మాత్రం మీకు ఇల్లు వస్తాయని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నాను ఆ విధంగా చేస్తారని కూడా నా వద్దు నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రామిట్ చేస్తా ఉన్నా ఆరు నూరైనా ఈసారి జర్నలిస్టులకు ఇల్లు వస్తున్నాయి అలాగే ఇప్పుడు అన్న చెప్పినట్టుగా మీరు అందరూ అంగీకరిస్తే ప్రస్తుతం అర్హులైన వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ రూల్స్ సిస్టమ్ ఉంటుంది అర్హులైన వాళ్ళకి సౌత్లో మీరు ఇల్లు ఏమంటే ఇమ్మీడియట్గా నేను ఇప్పిస్తాను దానికి కూడా నేను రెడీ ఒక రోజు కూడా లేట్ అవ్వకుండా ఇమ్మీడియట్లీ పెట్టిస్తాను ఆ రూల్ అయినటువంటి అయితే యాజ్ పర్ రూల్స్ మీకు తెలిసి మీకు అన్నీ తెలుసు కాబట్టి ఆ ఆ విధంగా కావాలంటే నేను ఎప్పుడు కావడం అప్పుడు పెట్టించేస్తాను ఖచ్చితంగా చేపిస్తాం మీకు పూర్తిగా అండగా ఉంటాం మేము మా వంతు ఆల్వేస్ ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఏం వచ్చినా ఆదుకుంటూ ఉన్నాం మా వంతు ఇంకా భవిష్యత్తులో ఇంకా పెంచుకుంటూ ఇంకా దగ్గరగా మిమ్మల్ని చూసుకుంటాం ఖచ్చితంగా మీ అవసరం ఎంతైతే ఉందో మా అవసరం కూడా మీకు అంత ఉంటుంది మనం మాకంటే కూడా మీరే కొంచెం ప్రాణచలగాటంగా ఉంటాయి మీ ఎప్పుడు పరిగెట్టుకుంటే బైకుల మీద ఎక్కడ ఏం జరిగిందో వెళ్ళేవాడు కాబట్టి ఖచ్చితంగా మీకు మా అండ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది రాను రోజులు ఇంకా మేము మీకు సర్వీస్ పెంచాలని అనుకుంటా ఉన్నాం మా వంతు ఎక్కడైనా పెళ్ళి అయినా కష్టం ఉన్న సుఖమున్నా మా సహాయం అందిస్తాం ఖచ్చితంగా నెంబర్ వన్ హౌసెస్ అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానికి టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ వచ్చే విధంగా చేస్తారని చెప్పేసి ఈ విధంగా ఈ అవకాశం కల్పించి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వలసాగే జర్నలిస్ట్ డే శుభాకాంక్షలు దినోత్సవం సందర్భంగా విశాఖ దక్షిణ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ జర్నలిస్టులు సత్కార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైనటువంటి పెద్దలు మనందరికీ కూడా సోదరులు శాసనసభ్యులు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి మరి ఈ కార్యక్రమ నిర్వాహకులు పంజులు నాగరాజు గారికి రామ్ గారికి చెరుబోజల ప్రసాద్ గారికి ఇంకా అదేవిధంగా వివిధ మంది పెద్దలు హాజరయ్యారు వారందరికీ అదేవిధంగా జర్నలిస్ట్ సోదరులకు కూడా ప్రత్యేకంగా మనకి జర్నలిస్ట్ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనకి వంశీ గారి కోసం మనం చెప్పాల్సిన అవసరం లేదు ఆయన లేచిన కెరటం మనందరికీ తెలుసు మనలో ఒకడే ఎమ్మెల్యేగా ఏ రోజు కూడా ఆయన ఎమ్మెల్యే కాదు మంత్రి అయినా లేకపోతే ముఖ్యమంత్రి అయినా ఆయన స్థాయి ఇప్పుడు కూడా మళ్ళీ ఒకరిలాగా ఫీల్ అవుతారు మళ్ళీ ఒకరిలాగా పరిగెడతారు మళ్ళీ ఒకరిలాగా విచ్చేస్తారు ఈరోజు కూడా ఆయన వేషదాసనం కూడా ఏవి కూడా మారదు మనం ఎక్కడ కనిపించినా భుజంబా చేసి లాక్కి వెళ్ళిపోవడం లేకపోతే సరదా తిరగడం అలా ఎమ్మెల్యేలు కొంతమంది మాత్రమే ఎంజాయ్ చేయగలరు వంతి కృష్ణ గారు ఆ ఈ ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా అందరినీ కూడా సత్కరించుకోవాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు యాక్చువల్గా కొద్దిగా అస్వస్థత ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్క నాగరాజు గారు ఒక్కొక్క నేను ప్రజలు ఉండడంతోనే వచ్చి మీ అందరికీ నా చేతులబంధిగా సత్కరించి వెళ్తానని చెప్పి ఆమె అవ్వడం వల్ల రావడం జరిగింది అదేవిధంగా నాగరాజు గారు చెప్పినట్లు జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా మనకు మన మధ్య నేను పవన్ కళ్యాణ్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను మన నేషనల్ జర్నలిస్టుల తరఫున అదేంటంటే అర్హులైన అందరికీ కూడా ఇళ్ళ స్థలాలు ఇవ్వాలని అలాగే లోకేష్ గారు కూడా పత్రం ఇచ్చాం ఇదేంటంటే ప్రభుత్వం ఎప్పుడు తీసుకున్నా ఒక పాలసీ మ్యాటర్ ఇది అంతేగాని నాకు గంటల సినిమా బాబుకి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకపోవడం ఉండదు రాష్ట్ర ప్రభుత్వం ఏ పాలసీ తీసుకున్నా గతంలో రెండు వేల పద్నాలుగులోనే మనందరికీ కూడా టిక్కో ఇల్లు ఇస్తారని చెప్పేసి అప్లికేషన్స్ తీసుకున్నారు రెండు వేల మన లాస్ట్ టైం జగన్ గవర్నమెంట్లోని ఆరు నెలల ముందు ఊరి ఇచ్చి మూడు సెంట్లు స్థలం ఇస్తాము జర్నలిస్టులకి బీపీఎల్కి అయితే రెండు సెంట్లు మీరు కష్టపడ్డారు కాబట్టి ఇంకో సైట్ ఇస్తే ఇంకో సెంట్ ఇస్తామని చెప్పి మనం లాస్ట్ పెట్టి అప్లికేషన్ తీసుకుని మోసం చేశారు అది మీ అందరికీ కూడా తెలుసు మూడు సెంట్లు లేదు ఇటుకో ఇల్లు లేదు మరి ఇప్పుడు గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి మనం రిప్రజెంటేషన్ ఇవ్వగానే ఆయన సానుకూలంగా స్పందించారు ఎందుకంటే జర్నలిస్టులు చాలా కాలం నుంచి కూడా మనం పెట్టిన మీటింగ్లు కూడా ఆయన వచ్చి చెప్పారు ఆయనకి మీ పరిస్థితి అంతా నాకు తెలిసని కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కలిసి ప్రభుత్వంలో క్యాబినెట్లో పాలసీ తీసుకుంటారు అది ఇల్లా ఇంటి స్థలమా అన్నది అందరికీ ఒకేసారి వస్తుంది ప్రత్యేకంగా ఒక యూనియన్కి కానీ ఒక సొసైటీకి కానీ నేను వెళ్ళి దక్షిణ నియోజకవర్గంలో ఉన్నాను నేను గారికి రిప్రజెంట్ ఇస్తే వంశీ గారు ఇవ్వడం కానీ ఉండదు ప్రభుత్వ పాలసీ ఏదైతే దానికి మన అందరం కూడా కట్టుబడి ఉండాలి కాబట్టి మంచి డెసిషన్ తీసుకుంటారని ఆశిస్తున్నాం అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మనం మనందరికీ కూడా గవర్నమెంట్ రెన్యువల్ చేసింది అలాగే ఇంకెవరైనా రేషన్ కార్డు వాళ్ళకి ఇంకా ఎవరైనా రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఇంకా కూడా కట్టమని కలెక్టర్ దగ్గర రిప్రజెంట్ చేస్తే రెండు వందల డెబ్బై మూడు మంది కడుతున్నా ఉండే ఇంకా ఎవరైనా ఉంటే మా దగ్గర ఉన్న క్యాష్ బట్టి మేము చేస్తామని చెప్పారు ప్రమాద బీమా పాలసీ కూడా పునరుత్రి మనం రెండు వందలు కడితే పది లక్షల బీమా వచ్చే విధంగా కాబట్టి జర్నలిస్టు డిమాండ్ల మీద ప్రభుత్వానికి ఎప్పుడు రిప్రజెంట్ చేస్తున్నాం భవిష్యత్తులో కూడా అనుసరణ ద్వారా కానీ లేకపోతే ఇతర ప్రజాప్రతినిధులతో కానీ గవర్నర్ ఎప్పటికప్పుడు మన నేతలను కలిసి ప్రభుత్వ పాలసీ కోసం ఎదురు చూస్తాం ప్రత్యేకంగా మన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో చాలా కాలం నుంచి నెరవేరలేదు మననే తెలంగాణ రాష్ట్రంలో అందరికీ కూడా అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చారు పాత ఎప్పుడో అందరూ కూడా పెండింగ్ ఉంది దాంతోపాటు మిగతా టూ థౌజండ్ ఫైవ్ తర్వాత అందరూ కూడా ఇళ్ల స్థలాల కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి టూ థౌజండ్ ఫైవ్ తర్వాత నుంచి ఇప్పటివరకు మనకు ఏమి ఇవ్వలేదు కాబట్టి ప్రభుత్వం మంచి డెసిషన్ తీసుకుంటుందని పవన్ కళ్యాణ్ గారి మీద చంద్రబాబు నాయుడు గారి మీద మనకు అపారమైన నమ్మకం ఉంది మన కళ నెరవారాలని కోరుకుంటూ ఈరోజు తనకు అస్వస్థతగా ఉన్నప్పటికీ కూడా మన కార్యక్రమానికి ఇచ్చేసిన వంశీ అన్నయ్యకి మన విశాఖపట్నం జర్నలిస్టులు అందరూ